హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కు స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి హెల్తీగా తక్కువ నూనెతో ఇలా ఈవినింగ్ స్నాక్ చేయబోతున్నాను. ఇవి కారం బొరుగులండి, ఎక్కువ టైం కూడా పట్టదు. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక డబ్బా నిండా బొరుగులు వేసుకుంటున్నాను. ఇవి సిమ్లోనే పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఒకటి పట్టుకొని ఇలా నలిపితే నలిగిపోవాలి. ఇవి వేగిపోయినట్లు ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఒక కప్పు పల్లీలు కూడా వేసుకోవాలి. పల్లీలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోనే రెండు ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా ఇలా కచ్చాపచ్చగా దంచుకుని వేసుకోవాలి. కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకుని క్రిస్పీగా అయ్యేంతవరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొన్ని జీడిపప్పు ముక్కలు వేయాలండి. ఇది ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. ఒక చిన్న కప్పుడు నేను పుట్నాలు కూడా వేస్తున్నానండి. పుట్నాలు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే ఎక్కువ పల్లీలే వేసుకోండి. పుట్నాలు ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు, ఒక ముప్పావు టీ స్పూన్ అంత కారం వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని వేయించి పక్కన పెట్టుకున్న బొరుగులను కూడా వేసేసుకొని ఇలా ఒకసారి మొత్తం మసాలా పట్టే విధంగా బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకోవాలి. ఈ మసాలా అంతా బాగా కలిసిపోయిందండి. ఇలా ఎక్కువ మొత్తంలో చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే మనకి నెల రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. చాలా ఈజీ అండి, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. పిల్లలకి ఎలాగూ హాలిడేస్ ఇస్తారు కదండి, ఇలాంటి స్నాక్స్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. లైట్గా కూడా ఉంటుంది. Thank you for watching.